అక్షంతలు ఇవ్వండి అయితే ఐదుగురికి. వెళ్ళండి అక్కడ వెంకటబాబు ఫోటో మీద వేయండి. ఆనాడు భగవంతుడు ఏడు కొండల స్వామివారికి అలా పెళ్లి కొడుకుని చేస్తున్నారట. అయ్యా మరి అక్కారు చేరు దుద్దు కాటుకలు, మరి అక్కారు చేరు చింతాలేసి,
అవునా? మరి అక్కారు చేరు దిగోగాడుగలు, మరి అక్కారు చేరు చింతాలేసు,
మరి అక్కారు చేరు పారాణి పూసి, పేరమ్మ కొడుకాని పెళ్లి కొడుకాని
అవునా? మరి అక్కారు చేరు పరాణి పోసు, మరి అమ్మారు చేరు పరాణి పెట్టు.
ఏసి వెళ్ళిపోతుంది, రావాలి. మనసులో ఏమిదనుకున్నది బయటకు చెప్పాలి, మనసులో ఉంచుకోకూడదు.
చెప్పాలండి,
దీవించి వెళ్ళిపోరు. ఏమనుకున్నారు ఏంటి మాకేం తెలుస్తుంది?
చెప్పేలమ్మా, చెప్పేలే.
ఏసేమంటే వేస్తున్నారు, ఏమనుకున్నారు ఏంటని చెప్పాలి, మనసులో మాట బయటకు చెప్పాలి.
చెప్పాలి. ఏమనుకున్నారు?
అబ్బా మంచి పిల్ల రావాలంటారు నీకు. మరి వాళ్ళ అమ్మ ఏమనుకుంది? వెళ్ళరా నువ్వు, వెళ్ళరా, మీరు వెళ్ళరండి, వెళ్ళరండి. మంచి చదువు చదువు ఎస్ఐ అవ్వాలనుకుంటాం, లేకపోతే ఏంటి చెప్పాలి. మనసు నుండి పోతే ఎలాగ తెలుస్తుంది? శబాసు. నువ్వమ్మ నువ్వేమనుకున్నా? అయ్యదేటి? ఓకే. అలే అలే బాబులే వెళ్ళరాయే బాబా, మన పేరెంటాళ్ళు మన మట్టుగాళ్ళు వేసేసారు.
ఓయ్ మరి మీరేరా?
ఇంకో ఏయ్ నువ్వు వెళ్ళి అయ్యే బాబా, నువ్వు కూడా వేసేయ బాబా, నీ చేతి అయితే ఏదో వస్తుంది.
నీ చేతి
ఏయ్ ఇక్కడ
ఏయ్ ఏడా తిప్పుతున్నా?
మళ్ళా నా చేతిగా చెయ్యి గిరగిరా తిప్పేస్తాను. ఇంతమంది పేరెంట్లు వేసారు, ఎవరన్నా ఎలా తిప్పారు నా సైతు కానా? తిప్పతే తిప్పకపోతే తిప్పుడు రాకుండా వేసుకుంటుందా? మరి మామూలుగా ఏం చేసారేంటి? ఒరేయ్ నువ్వేమనుకున్నావు మనసులో మాట బయటకు చెప్పాలి, అమ్మకు చెప్పే బాబా.
ఏమనుకున్నావే?
నేనేమనుకున్నాను అనుకుంటే
ఏమనుకున్నా డీజే లక్ష్మి?
ఈ పెళ్లి కొడుక్కి
ఓయ్ 9 మంది ఆడపిల్లలు,
9 మంది ఆడపిల్లలు,
ఒక మగ పిల్లోడు.
అమ్మ కుర్రడు ఎందుకు ఇంకా?
ఆడెందుకు ఇంకా ఆ 9 మంది పిల్లలకి పెళ్లి చేసినప్పుడు జీవిత సంఖ్య ఇద్దరు మొక్క అంటే లాస్ట్ ఆవిడ ఎందుకురా?
వంశధారకుడా?
ఓంస్పరంగా ఉంటారు కదా మరి.
లాస్ట్ వంశం దొరికిడంటే నీకు.
వంశధారకుడు అంటే అండి.
ఓహో పోలే అయితేలే, నువ్వు వేసా కదా, నువ్వు వేసిన తర్వాత నేనైపోతే బాగుండు.
మీరు కూడా వేసేయండి.
నువ్వు వెయ్యమ్మా పెద్ద ముత్తైదు వెయ్యాలి నువ్వు.
ఓలే నువ్వు వేసా కదా, నేను వేసేస్తున్నాను.
ఓయ్
మరి వీడికి ఇష్టం లేదంటే వీటి ఎలా ఉంది?
వేసే వేసే మరి
పో నీరసం నిద్ర వచ్చాను.
ఇప్పుడే అంటే పడుకున్న పడుకుని లేకుండా తీసుకొచ్చాం.
కొడుకులు ఎక్కడ తీసుకొచ్చారా? ఓలే మీరు తిప్పారు కదా, అలా మన వాళ్ళు ఎవరో తిప్పలేదు కదా, మన పెళ్ళి కూడా తీసుకెళ్తే నేను తిప్పేస్తాను.
తిప్పాం తిప్పాం. అవునవును.
తిప్పే తిప్పే.
ఓలే తిప్పి నేను కూడా వేసేసానే.
ఓయ్
మమ్మల్ని అన్నగారు గురువు గారు మనసులో మాట చెప్తలేదని అనుకుంటుంది వాళ్ళ అమ్మ.
మరే మీరేమనుకున్నారండి?
మీరేమనుకున్నారు?
నేనేమనుకున్నానో చెప్పమంటావా? ఆవిడ ఏం చెప్తే అలా చూస్తుంది పాపం. అంటేనండి ఈ లోకానికైనా దేవుడికి, ఈ లోకాల దేవుడికి సంతానం అది కలగకూడదనేసానే.
ఓయ్
రాలు మొండకానా.
పనికి మళ్ళా సద్దులు అలా తిట్టేస్తున్నారేటే?
ఏ అలాగన్నా పెట్టే బాబా.
మళ్ళా చూస్తుంది చూడు.
అలాగన్నా పెట్టి.
అంటేనమ్మా, మీరు అనుకోవచ్చు తల్లి, ఏమిటి గురువుగారు అని అందరినేమో మనసులో మాటగా ఒక్కొక్కరు ఒకలాగా దీవించారు.
అవును.
ఈ ఏడుకొండల స్వామివారికి సంతానం కలగకూడదని దీవించారేట అనుకోవచ్చు తల్లి.
అవునమ్మా.
అంటే దేవుళ్ళకి అందరికీ కళ్యాణములో అంటే సంతానం ఉన్నదండి.
అవునండి.
అంటే దేవుళ్ళందరికీ సంతానం ఉంది.
అవునండి.
కానీ మన ఏడుకొండల స్వామి వారికి ఒక్కరికి సంతానం లేదు.
అవునమ్మా.
సంతానం ఎందుకు లేదు గురువుగారు అనుకోవచ్చమ్మా.
అవును తల్లి.
అంటే సంతానం కానీ కలిగితే కలియుగములో మనల్ని మర్చిపోతాము అని సంతానం అనేది కలగకుండా దేవుడు అలాగే ఉండిపోయాడు మాట అండి.
కలిగితే అవును తల్లి.
దేవుళ్ళకి అందరికీ సంతానం ఉంది కానీ ఏడుకొండల స్వాములు ఒక్కరికే సంతానం లేదండి.
అవును.
మనం అందరూ కూడా ఆయనకి బిడ్డలమేనండి.
బిడ్డలమేనండి.
మనం అందరూ కూడా ఆయనకి బిడ్డలమే మాట.
అవును.
మీ అబ్బాయిని కాదు, వెంకన్న బాబు మాట.
ఆయ్.
అంతేనమ్మా. కలియుగంలో ఉన్న వారందరూ కూడా, నరులందరూ కూడా మనం వెంకన్నమ్మ బిడ్డలమేనమ్మా.
అవునమ్మా.
ఆనాడు వెంకన్న బాబుకి నాయన అలా పోటేస్తున్నారు గోవిందా.
ఎలాంటమ్మా?
కొద్దిగా మూడు గుప్పులు అలాగేసి పోటేయాలి. వేస్తారు, వేసారా? మిషన్ తెచ్చి వేస్తారు లేకపోతే మూడు.
ఏండి? అలా పోటు ఎందుకు? సింపుల్ కూడా మిక్సీలో ఆడుకోవచ్చండి.
అలాంటి వాళ్ళు చేసి
ఇగో, ఈ ట్రెండ్.